Pura Local.
Welcome to Pura Local. తాజాగా జరిగిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో అగ్ర దర్శకుడు S S Rajamouli super star Mahesh Babu combination లో రానున్న ప్రతిష్టాత్మక చిత్రం టైటిల్ ను అధికారికంగా ప్రకటించారు. ఈ పెద్ద బడ్జెట్ మూవీకి వారణాసి అనే టైటిల్ ను ఫిక్స్ చేశారు. వారణాసిలో మహేష్ బాబు రాముడిగా నవరసాలు అద్భుతంగా పలికించారని, ఇందులో ఓ కొత్త మహేష్ ను చూస్తారని రాజమౌళి అన్నారు. ఆయన దర్శకత్వంలో మహేష్ బాబు కథానాయకుడిగా నటిస్తున్న యాక్షన్ అడ్వెంచర్ మూవీ ఇది. ప్రియాంక చోప్రా జోన్స్ కథానాయిక, పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. రామోజీ ఫిల్మ్ సిటీలో ఈ మూవీ టైటిల్ స్పెషల్ వీడియోను చిత్ర బృందం విడుదల చేసింది. నేను ప్రతి సినిమాని ప్రారంభించే ముందు ప్రెస్ మీట్ పెట్టి ఆ సినిమాకు సంబంధించిన విశేషాలు చెబుతాను, కానీ అన్నిటికీ చెప్పలేను. ఆ కథకు ఉన్న ప్రాధాన్యం బట్టి అది జరుగుతుంది. బాహుబలి ముందు ఏమీ చెప్పలేదు. ఈ మూవీ గురించి అలా మాటల్లో చెప్పలేం. అందుకనే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ సినిమాపై ప్రేక్షకుడి అంచనాలను అందుకోవాలి. అలా ఒక మాట చెప్పకుండా వీడియో చేద్దామని అనుకున్నాం. సినిమా ప్రారంభించినప్పుడే మార్చిలో ఈవెంట్ నిర్వహించి విడుదల చేద్దామని భావించాం, కానీ కుదరలేదు. జూన్ జూలై నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఎట్టకేలకు నవంబర్ పదిహేనున మీ ముందుకు ఈ వీడియోని తీసుకొచ్చాం అని రాజమౌళి చెప్పుకొచ్చారు. చిన్నప్పుడు కృష్ణ గారి గొప్పతనం నాకు తెలియదు. ఎక్కువగా ఎన్టీఆర్ సినిమాలే చూసేవాడిని. సినిమాల్లోకి వచ్చిన తర్వాతే కృష్ణ గారంటే ఏంటో అర్థమైంది. ఇండస్ట్రీలో చాలా వరకు కొత్త టెక్నాలజీ ఆయన సినిమాల ద్వారానే పరిచయమైంది. మనం తీసే సినిమాలన్నీ స్లోప్ లో తీసి ఐమాక్స్ ఫార్మెట్ లో బ్లో అప్ చేస్తాం. అది నిజమైన ఐమాక్స్ కాదు. ఇప్పుడు ఈ మూవీ అసలైన ఐమాక్స్ ఫార్మేట్ లో మీ ముందుకు తీసుకొస్తాం. ఈ ఈవెంట్ కోసం మా టీం అంతా ఎంతో కష్టపడింది అని ఆయన వివరించారు. మేము విడుదల చేసే వీడియో చూసి ప్రేక్షకుడు థ్రిల్ ఫీల్ అవ్వాలని అనుకున్నాం. మా వీడియో టెస్ట్ చేయడానికి ప్లే చేస్తే కొందరు డ్రోన్ విజువల్స్ ను తీసి నెట్లో పెట్టారు. ఇది కోట్ల రూపాయల ఖర్చు, ఎంతో మంది శ్రమ. ఈసారి రిస్క్ తీసుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా చేశారని ఆయన అన్నారు.